Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు చేరుకుని ఓటింగ్ ప్రక్రియలో పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కుప్పం మండలం చెక్కునతం పంచాయతీ పోలింగ్ బూత్ లో 228లోని 90 సంవత్సరాల వృద్ధురాలు చిన్న మునెమ్మ వీల్ చైర్ మీద వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం 5 గంటల సమయానికి కుప్పం నియోజకవర్గంలో 75% పోలింగ్ శాతం నమోదైంది. కొన్ని పోలింగ్ బూతుల్లో ఈవీఎం మిషన్లు మొరాయించడంతో ఓటింగ్ ప్రక్రియ కాస్త ఆలస్యంగా జరిగింది. కొన్ని చోట్ల టీడీపీ, వైసీపీ పార్టీల మధ్య ఉద్రిక్తత వాతావరణం కూడా నెలకొంది. మొత్తం మీద కుప్పం నియోజకవర్గం అంతటా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. పోలీస్ అధికారులు కట్టుదిట్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు.
సరిపోతుంది సార్, గ్యాప్.